రైతు సోదరులకు నమస్కారం. Welcome to Vamshi Agriclinic. నేడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఏడబ్ల్యూడి పైప్ గురించి చర్చ జరుగుతుంది. ఇప్పటికే నిజామాబాద్, సిద్దిపేట జిల్లాలో డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ వారు రైతులకు ఏడబ్ల్యూడి పైప్ గురించి అవగాహనతో పాటు ఉచితంగా అందించడం జరిగింది. ఈ చిన్న పైపు పర్యావరణంలో మరియు దిగుబడిలో పెద్ద మార్పును ఎలా సాధిస్తుందో, దీన్ని ఎలా ఉపయోగించాలో తెలియజేయడానికి Doctor Reddy Foundation community facilitator Vamsikrishna గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే వంశీకృష్ణ గారు, ఈ ఏడబ్ల్యూడి పైప్ గురించి పూర్తి వివరాలు రైతులకు తెలియజేయగలరు? నమస్తే అండి. అందరికీ నమస్కారం. AWD, alternate wetting and drying method, అనగా తడి పొడి విధానంలో వరిలో నీటి యాజమాన్య పద్ధతి. డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ వారు 2021లో ACE, Action for Climate and Environment Programme ద్వారా మీథేన్ వాయువు ఉద్గారాలను తగ్గిస్తూ వాతావరణ అనుకూల వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం జరుగుతుంది. భారతదేశంలో వరి ముఖ్య ఆహార పంట. 60 నుండి 70% నీరు వరి సాగుకు ఉపయోగిస్తున్నాం. వరి సాగుకు నీరు అవసరం, కానీ వరి నీటి మొక్క కాదు. ఒక కిలో బియ్యం పండించడానికి 3000 నుండి 5000 లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. ఏడబ్ల్యూడి విధానం ద్వారా నీటి వినియోగం 15 నుండి 30% తక్కువగా ఉండి మనం పంటకిచ్చే ప్రతి నీటి బిందువును మరియు ఎరువులను సమర్థవంతంగా వినియోగించుకొని 15 నుండి 20% అధిక దిగుబడిని పొందవచ్చు. రైతులు సాధారణంగా పొలాల్లో నీరు ఉన్నప్పటికీ మళ్ళీ నీరు ఇవ్వడం జరుగుతుంది. నేలపైన నీరు కనబడకపోయినా అడుగు పొరల్లో నీరు అనేది ఉంటుంది. దీన్ని గమనించడానికి ఈ పైపు ఉపయోగపడుతుంది. ఈ పైప్ను పొలం నాటిన 25 రోజుల తర్వాత, కలుపు నివారణ చర్యలు పూర్తయిన తర్వాత ఒడ్డు నుండి 1 మీటర్ దూరంలో ఈ రంధ్రాలు పూర్తిగా భూమిలోకి వెళ్లేలా సమాంతరంగా పాతుకొని లోపలి మట్టిని తీసివేయాలి. తద్వారా భూమి లోపలి పొరల్లో నీరు ఎంత ఉందో గమనించవచ్చు. ఎప్పుడైతే నేల ఉపరితలం నుండి 5 సెంటీమీటర్లు అనగా మూడవ రంధ్రం వరకు నీరు దిగుతుందో అప్పుడు మాత్రమే నేల ఉపరితలం నుండి 5 సెంటీమీటర్లు పైకి నీరు ఇవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల మొక్క వేళ్లకు సరైన మోతాదులో గాలి, నీరు అంది అధిక దుబ్బు, ఎక్కువ పిలకలు రావడం వల్ల అధిక దిగుబడి సాధించవచ్చు. ఈ విధానం ద్వారా నీరు ఆదా చేస్తూ మీథేన్ వాయువు దుష్ప్రభావాన్ని తగ్గిస్తూ అధిక దిగుబడులను పొందవచ్చు. మరింత వ్యవసాయ సంబంధిత ముఖ్య సమాచారం కోసం వంశీ అగ్రి క్లినిక్ ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.